హలో అండి, ఈరోజైతే సింపుల్గా ఒక కప్పు గోధుమ పిండితోటైతే ఎగ్ పఫ్ అయితే తయారు చేసి అయితే చూపిస్తున్నా చూడండి. చాలా బాగుంటుంది, మీరు కూడా అయితే ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. మైదా పిండి కాకుండా గోధుమ పిండితోటి ఈ విధంగా ఎగ్ పఫ్ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక చిన్న కప్పు నిండా గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత కొద్దిగా చిటికెడు ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు పిండికి అయితే పట్టేటట్లయితే ఈ విధంగా చేతితోటి అయితే ఫస్ట్ అయితే కలుపుకోవాలి. అంటే పిండి మొత్తానికి ఆయిల్ ఉప్పు కలిసేటట్లయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోస్తే పిండి లూజ్ అవుతుంది అనేసి ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటే పిండి అనేది మంచిగా అయితే కలిసిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. చూసిండ్రా? ఇప్పుడైతే దీన్ని అయితే ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ స్టఫింగ్ కోసం అయితే నేను రెడీ చేస్తున్నా. ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. అంటే ఒక సగం టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి సన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు మాత్రమే ఎగ్ పఫ్లు అయితే తయారు చేసుకుంటున్నా, అందుకోసమని పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి మాత్రమే తీసుకున్నా ఇక్కడ. ఇంకా తర్వాత ఈ విధంగా ఉల్లిగడ్డలను విడివిడిగా స్పూన్ తోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా అనుకుంటే ఉల్లిగడ్డ అనేది మంచిగా సపరేట్ అయ్యి మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అవ్వాలంటే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మంట అనేది సిమ్లో పెట్టుకొని ఉల్లిగడ్డ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచి అయితే వేసుకోవాలి. మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి ఎగ్ పఫ్ అనేది. ఇంక ఈ విధంగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. అంటే ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇందులో ఒక సగం స్పూను మాత్రమే కారం అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకోసమని సగం స్పూను మాత్రమే వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే గరం మసాలా కూడా అయితే వేసుకోవచ్చు. ఇంకా తర్వాత వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. జస్ట్ ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత ఇంక ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కిందికి అయితే దించుకోవాలి. ఆలోపు అయితే ఇక్కడ పిండి అయితే మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చపాతీ పీట మీద తీసుకొని ఈ పిండిని మళ్ళొక మూడు నాలుగు నిమిషాలు బాగా కలుపుకోవాలి. పిండి మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనం పిండి చపాతీలు అనేది అంత మంచిగా అయితే వస్తాయి. అంటే ఫస్ట్ మూడు ముద్దలు అయితే తీసుకోవాలి, అంటే మూడు భాగాలు అయితే తీసుకోవాలి పిండిని. ఈ విధంగా సపరేట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దను తీసుకొని పొడి పిండి వేసుకుంటూ ఫస్ట్ అయితే చపాతీలాగా అయితే చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే చేసుకోవాలి. పూరి సైజు వచ్చే వరకు అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఫోల్డ్ అయితే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మీదంగా అయితే ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ట్రయాంగిల్ షేపులో ఫోల్డ్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేసి మళ్ళీ పొడి పిండి వేసుకుంటూ ఈ విధంగా అయితే చేసుకోవాలి చపాతీ అనేది. ఈ విధంగా మధ్యలో ఆయిల్ పెట్టడం వల్ల మంచిగా పొంగుతాయండి అసలు చపాతీ అనేది. అంటే మనం ఎగ్ పఫ్ కాల్చుకునేటప్పుడు మంచిగా పొంగుతాయి. ఇంక ఈ విధంగా అయితే చేసుకున్నాం కదా. నేనైతే ఇక్కడ ఒక టూ ఎగ్స్ అయితే తీసుకున్నా. తీసుకొని ముందే ఉడకబెట్టుకున్నా. ఇప్పుడు ఎగ్ పొట్టు అయితే తీసుకోవాలి. ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా అయితే కట్ చేసుకోవాలి. ఒక గుడ్డును రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మూడు ఎగ్ పఫ్లు మాత్రమే చేసుకుంటున్నా కదా. ఇప్పుడైతే స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ మధ్యలో అయితే స్టఫింగ్ అయితే కొంచెం కొంచెం అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపించినట్లుగా ఫోల్డ్ అయితే వేసుకోవాలి. తర్వాత స్టఫింగ్ మీద అయితే కట్ చేసి పెట్టుకున్న గుడ్డ అయితే పెట్టుకోవాలి. ఇంకా నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నట్లయితే చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే మధ్యలో మనం ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా అయితే ఉంటుంది. లేదంటే కొద్దిగా వాటర్ పెట్టుకొని కూడా గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా చేసి పక్కనైతే పెట్టుకోవాలి. నేను ఇదే విధంగా మూడు ఈ విధంగా రెడీ చేసి అయితే పెట్టిన.
తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడైతే ఫ్రై అయితే చేసుకోవాలి ఈ మూడు ఎగ్ పఫ్లను. తర్వాత ఒక పెద్ద బాండీ అయితే పెట్టుకోవాలి. బాండీ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. కరెక్ట్గా ఈ మూడింటికి ఫ్రై చేయాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. తర్వాత ఈ మూడు ఎగ్ పఫ్లను అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈ విధంగా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే రెండు వైపులా మంచిగా అయితే కాల్చుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు కూడా అయితే మంచిగా అయితే కాల్చుకోవాలి. దీనికి ఆయిల్ అనేది ఎక్కువ కూడా అయితే ఏం పీల్చదు. చూసిండ్ర బాండిలా ఇంకొంచెం ఆయిల్ అయితే ఉంది. తర్వాత రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. ఇంకా ఇంతేనండి, సింపుల్గా ఒక కప్పు గోధుమ పిండితోటి అయితే ఎగ్ పఫ్లు అయితే రెడీ చేసి అయితే చూపించిన. చూడండి, ఇక్కడైతే నేను చింపి కూడా అయితే చూపిస్తున్నా. చాలా చాలా మంచిగా అయితే ఉంది. మైదాపిండి కాకుండా ఒక కప్పు గోధుమ పిండితోటి అయితే ఈ విధంగా అయితే ఎగ్ పఫ్లు అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనా? మీరు కూడా ట్రై చేసినట్లయితే ఎలా ఉంది అంటే టేస్ట్ ఎలా వచ్చింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓకేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి, ఓకేనా? Bye bye.